మానసిక స్థైర్యం, ధైర్యం కోల్పోకూడదనే దానికి చక్కటి ఉదాహరణ Chandrababu అని అన్నారు చిరంజీవి. అలిపిరి ఘటనను ఎదుర్కొని నిలబడిన ధీరోద్ధాత Chandrababu లో చూశానన్నారు. సినీ పరిశ్రమలోకి వచ్చిన ప్రారంభంలో తాను ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నానని, నాకు పెద్ద పాత్రలు అవకాశాలు వస్తాయని పాజిటివ్గా ఆలోచించి ఈ స్థాయికి వచ్చానని అన్నారు చిరంజీవి.
నాయకుడిని ఇక్కడ ఉన్నారు. అలిపిరి సంఘటనతో అక్కడి నుంచి పడి లెగిచి ఎంత డీమోటివ్ అయిపోయి అయిపోవాలి, చావు తప్పి కన్నులు అట్టపోయినట్లుగా ఆ రోజున పరిస్థితి ఉన్నప్పుడు ఆ విజువల్స్ చూసి ఎక్కడ చెక్కు చెదరలేదు. ఆయన మానసిక మానసిక స్థైర్యంతో ఉన్నారు. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వెంటనే మామూలుగా బయటకు వచ్చేసారు. వచ్చారు కానీ ఎక్కడ సరే బెసికారా, కొంచెం వెనక్కి తగ్గారా, ఆలోచన విధానం ఏంటిది అన్నారని ఏమీ లేదు. బ్రహ్మాండమైనటువంటి ఒక కన్విక్షన్ తోటి దీన్ని ఆయన ఎదుర్కొని నిలబడేటువంటి హీరో దాత్తత నేను ఆ రోజున చూశాను నాయుడు గారిలో. ఇలాంటివి వస్తుంటాయి, కానీ వీటిని మన కన్విక్షన్, మన నమ్మకం, మన మీద మన నమ్మకం ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతుండాలి. మనల్ని ఆదరించే ప్రేక్షకులు లేదా రాజకీయంగా వస్తే ప్రజలు ఎప్పుడూ మన యొక్క మంచిని, మనం చేసిన కృషిని, మన యొక్క ఇన్నర్ మన ఫీలింగ్ని, మన జెన్యూనిటీని, మన ఆనెస్టీని, నిజాయితీని ఖచ్చితంగా గుర్తించగలరు. మహానాయకుడిని ఇక్కడ ఉన్నారు. అలి